Hi friends, అందరికీ హాయ్. నేను మీ veeraj fish hunter. ఇప్పుడు సముద్రం అయితే భారీ తుఫాన్ అయితే ఉంది సముద్రంలోని. ఎందుకంటే మేము వేటకెళ్ళి అయితే వచ్చేసాము, సముద్రంలో కొద్దిగా హడావుడిగా ఎక్కువ ఉందనేసి. చూడండి, ఈ షిప్పులన్నీ మన ఒడ్డుకైతే వచ్చేసాయి, చూస్తున్నారు కదా. అంటే సముద్రం చాలా అల్లకల్లోలంగా ఉంది. మేమైతే ఇప్పుడు వేటల నుంచి అయితే వచ్చేసాము. ఇవన్నీ మన ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానంటే ఇప్పుడు కాకినాడ వంతెన దగ్గర అయితే ఉన్నాను. అంటే మేము వేటకెళ్ళి వచ్చి వంతెన దగ్గర అయితే కట్టుకున్నాం బోటు. చూడండి, ఇవన్నీ ఒడ్డుకైతే వచ్చేసాయి తుఫాన్ హడావుడితోటి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా భారీగా ఉంది గాలి వర్షాలతోటి సముద్రంలోని. నేను ఇప్పుడైతే బోట్లో అయితే ఉండి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఈ చీ పెద్ద పెద్ద బోట్లన్నీ సముద్రంలోని ఓడల దగ్గర అయితే ఉంటాయి. ఇవన్నీ ఒడ్డుకు ఎందుకు వస్తాయి చెప్పాను కదా, తుఫాన్ అయితే ఎక్కువగా ఉండడంతో అన్ని ఒడ్డుకైతే వచ్చేసాయి. ఇంకా ఇంకా బహుశా పెద్ద షిప్ కూడా వస్తుంది. ఎందుకంటే చెప్పాను కదా, చాలా దారుణంగా ఉంది వాతావరణం. చూడండి ఎంత క్లైమేట్ ఎలా ఉందో, గాలి కూడా విపరీతంగా ఉంది. ఎందుకంటే తుఫాన్కి సముద్రంలో ఉండాలంటే చాలా కష్టం అన్న. ఇవి చూస్తున్నారు కదా, మనకి సముద్రంలోని ఎక్కువ కనిపిస్తుంటాయి అన్నమాట కాకినాడ సైడ్ వేట చేసేటప్పుడు. ఇవి చెట్లు ఎలా వెళ్ళిపోతున్నాయి చూడండి. ఇవి మనకి సముద్రంలో అయితే చాలా ఎక్కువగా కనపడుతుంటాయి. ఇవి ఇలాగా లోపలికి వెళ్తూనే ఉంటాయి అన్నమాట. ఇంకా చాలా ఎక్కువైతే వస్తున్నాయి అటు సైడ్ కూడా, లోపలికి ఇంకొన్నాయి. చూడండి, పెద్ద పెద్ద షిప్పులు అయితే ఒడ్డుకు వచ్చేసాయంటే మరి సముద్రం ఎంత ఘోరంగా ఉందో మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇలాగ సముద్రంలోకి ఇది ఇలాగా తేలుకుని వెళ్ళిపోతుంటే చాలా చేపలు పట్టే అవకాశం ఉందన్నమాట నీడకి. అంటే సముద్రంలో ఏ చేప అయినా సరే నీడ కోసం ఆలోచిస్తుంది అనమాట. అలా లోపలికి వెళ్ళిపోతుంటుంది. మనం ఇలా ముందుకు వెళ్ళిపోతుంటే సముద్రంలోకి అయితే వెళ్తాము. ఇలా లెఫ్ట్కి వస్తే ఇంకా వంతెన బ్రిడ్జి అని తగులుతుంటుంది. ఇలాగా వంతెన బ్రిడ్జి చూడండి, బోట్లన్నీ మరి ఒడ్డుకైతే వచ్చేసాయి మొత్తం. ఇక్కడ నూకాంబిక బోటు, అలాగే నూకాలమ్మ తల్లి బోటు, చాలా చాలా బోట్లు అయితే వచ్చేసాయి ఒడ్డుకి. చూస్తున్నారు కదా, ఇది వల అయితే లాగుతారన్నమాట ఈ తాడుతోటి అయితే సముద్రంలో వేసే నెట్ని. దీన్ని నెట్ ఫిషింగ్ బోట్ అనేసి అంటారు. చూస్తున్నారు కదా, మొత్తం పెద్ద పెద్ద బోట్లు అయితే వచ్చేసాయి. ఇది చాలా భారీ బోట్ ఇది. మొత్తం బోట్లన్నీ అయితే వచ్చేసాయి. నూకాంబిక బోటు, నూకాలమ్మ బోటు, మరి రెండు ఒకరివేమో మనకు తెలియదు. చూడ.